ఈస్ట్ గోదావరి ఏలేశ్వరం దగ్గర ఉన్న Nadipathy goshala మీరు యూట్యూబ్లో చూసి ఉంటారు. మైక్రో అండ్ మీనియేచర్స్ గోవులు.
అంతా మనం పెట్టలేం కదా.
మైక్ ఎక్కడున్నాయి? ఓకే. Miniature breeds.
వీటికి కూడా వచ్చినాయి కురుపులు, వీటికి కూడా వచ్చినాయి. చూసుకో. ఒకదాన్ని పట్టుకోవచ్చా?
చిన్న కింద నీట్గా
అది ఎద్దు ఎన్ని సంవత్సరాలు? అది 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు. లోపలికి చేస్తుంది.
ఇప్పుడు అది ఎల్లా మైక్రోనా? అది చిన్నది నానోనా?
జ్ఞానం
ఎంత జత ఎంత అన్నారు అది?
రేటు ఎక్కువ ఉంటుంది, 12 లక్షలు 10 లక్షలు.
ఎన్నాళ్ళు ఉంటాయి లైఫ్ అది? జీవితం 30 సంవత్సరాలు ఉంటాయా?
30 సంవత్సరాలు.
ఎద్దు బాగుంది అది ఇంట్లో, కానీ పెద్దలా కనిపిస్తుంది మనం ఫోటోలు తీస్తుంటే.
ఇప్పుడు ఈ ఆవులు మళ్ళీ
పిల్లలు పెడతాను మరి, అందుకే ఆడమాకు ఇస్తున్నాం కదండి.
పిల్లలు పెడతాయా? ఆహా.
జత ఇవ్వాల్సిందేనా? జత కొనుక్కుంటే బెటర్.
అది మళ్ళీ ఎట్లా ట్రేడింగ్ మళ్ళీ మీరే తీసుకుంటారా లేకపోతే బయట అటు పోతుండను మీనా?
బోలు మంది కొనేసుకుంటారు.
అవునా?
కొంటున్నారండి.
ఆహా.
ఫస్ట్ ఈ హైట్ నుండి అలా అలా తీసుకొస్తారా?
ఇప్పుడు దీంట్లో చిన్నవే పుడతాయి, మళ్ళీ పెద్దవి పుడతాయి? అవి ఎల్లే పుడతాయి.
చిన్నవి పుడతాయి, పెద్ద
ఆ చిన్న దూడది ఎంత వయసు అది? చిన్న తెల్లది.
సంవత్సరం సంవత్సరంన్నర.
ఆహా, సంవత్సరం ఉన్నదా అదా?
ఇవి ఉన్న వాటిలో ఇవి కాస్టా?
ఈ పంజాబ్ హర్యానా ఎక్కడెక్కడికో పోతున్నట్టున్నాయి కదా.
విజయ్ గారు.
అన్నీ మామూలే. సృష్టికి ప్రతి సృష్టి జరిగింది ఇక్కడ.
అడుగున్నర 2 అడుగుల ఎత్తులో ఉన్నాయి ఇవన్నీ.
హెడ్ వర్క్ మాత్రం మీకు అద్భుతంగా ఉంది చూడండి.
ఇది ఎల్ మినియేచరేనా? ఇది ఎల్ మైక్రోనేనా? ఎల్
ఇది మైక్రో అండి, మైక్రో నానో ఉంటుంది.
మైక్రో అంటే ఎట్లా, నానో అంటే ఎట్లా?
ఇదిగోండి నానో మైక్రో బడా
అది ఓహో ఓహో. ఒకటి ఒకటి తీసుకుంటే ఉండవు కదా, రెండు తీసుకోవాల్సిందే.
1 1.
ഞങ്ങളേ
బాగున్నాయి.
ഇത് നമ്മളെ കുഞ്ഞുമണി അറിയും, ഇവരൊക്കെ നമ്മളെ കൂടെ പോകുന്നത്. ആ എന്തായാലേ നോക്കട്ടെ, നമ്മൾ തിരിച്ചു കിട്ടി നമ്മളെ വിളിച്ചാൽ മതി. ഇയാളെ വിളിക്കും
गौशाला में आया है।
Okay okay
2 minute
okay okay
doctor Krishnadas बोलो, माइक तो है।
നമ്മളിപ്പോൾ ഉള്ളത് നദിപ്പുരി ഗോശാലയിലാണ്. അതായത് ആന്ധ്രാപ്രദേശിലെ
వీడియో.
అది సార్. అటే కూర్చోండి సార్. అటు కూర్చోండి. వెళ్ళిపోయింది. ఆ? అప్పుడప్పుడు వదులుతారా?
ఏమండి?
అప్పుడప్పుడు వదులుతుంది అట్లా.
ఏ రకం సార్? ఏ రకం?
అదే నేను అంటున్నా, అట్లా ఫ్రీడమ్ దొరికినట్టు ఉంది అట్లా.